ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆలయానికి ఎలా వెళ్ళాలి? ఒక్కరిగా వెళ్ళాలా, లేక పది మందిని వెంట పెట్టుకుని వెళ్ళాలా? నినాదాలు చేస్తూ వెళ్ళాలా? పాదరక్షలు వేసుకుని వెళ్ళాలా? పూల సజ్జలో పువ్వులు, కొబ్బరికాయలు ఇలా ఏవీ తీసుకోకుండా వెళ్ళాలా? అనేక అనుమానాలు మన మనస్సులో ఉంటాయి. దేవాలయ దర్శనం ఎలా చేయాలో తిరుప్పావై పాశురాలు తెలియజేస్తాయి. ఆలయానికి ఒక్కరు వెళ్ళకూడదు, తపస్సుకు ఒక్కరే వెళ్ళాలి. భక్తి మార్గం ఒక్కరు అనే పద్ధతిని అంగీకరించదు. తపో మార్గం ఒక్కరే అనే సిద్ధాంతాన్ని స్థిరీకరిస్తుంది. భగవంత స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాసుడు, భగవత్ స్వరూపుడైన పరమాత్ముడు వేదవ్యాసుడిగా అందించినవి రెండు మార్గాలు, కర్మ మార్గం, జ్ఞాన మార్గం. కర్మ మార్గం వేదాన్ని ఆధారం చేసుకుని చేసేటటువంటి కర్మ వేదోపబృంహితమైనదిగా, వేద జ్ఞానంతో కూడుకున్నదిగా, ధర్మాచరణతో అనుబంధం చేసుకుని కర్మ చేసే సమయంలో నైష్ఠికత్వం అనుసరించాలి అని బోధిస్తుంది. ఏతదను శాసనం ఒక్కటి అయిన వేదాన్ని వేదవ్యాసుల వారు ఇలా నాలుగుగా విభజించి మనకు అందించి కర్మ సిద్ధాంతాన్ని బలపరిచారు. వేదవ్యాసుల వారు సాక్షాత్తు శ్రీమన్నారాయణుల అపర అవతారం. అదే వేదవ్యాసుల వారు మరొక విధంగా పద్దెనిమిది పురాణాలను, మహాభారతాన్ని, భాగవతాన్ని మనకు అందించి జ్ఞాన మార్గాన్ని కూడా సూచించారు. అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనే రూపంలో సూత్రవాంగ్మయాన్ని కూడా అందించి పంచదశి రూపంలో బ్రహ్మసూత్రాల భాష్యకారుడిగా అనేక విధాలుగా తర్వాతి తరాల వారికి గురుస్వరూపంగా అనుకూలంగా ఉండేటటువంటి ఆ ఐదు వందల సూత్ర సముచ్చయాన్ని వ్యాసుల వారే మనకు అందించారు. ఇందులో కూడా ధర్మము, జ్ఞానము, కర్మ అన్నప్పుడు కర్మ సిద్ధాంతం భౌతికంగా ఆలయానికి వెళ్ళే సమయంలో పువ్వులు, కొబ్బరికాయ, తోటి స్నేహితులు ఒకరు ఇద్దరు వెంట పెట్టుకొని ఆలయానికి పాదరక్షలు లేకుండా భగవంతుడి నామాన్నే మనసులో స్మరిస్తూ ఆలయం గోపురం కనిపించినది మొదలుగా అంతా భగవత్ స్వరూపమే. ఆలయ ప్రాకారంలో ఉండే ప్రతి బిందువు భగవంతుడి సమీపంగా ఉన్నదే. సామీప్యంగా వెళుతున్నాం, సాలోక్యంలోనికి ప్రవేశిస్తున్నాం, అలాగే సారూప్యం పొందబోతున్నాం. ఇలాంటి ఆలోచనలతో సామీప్యంగా, సాలోక్యంగా, సారూప్యంగా అనే ఊహలతో నామం పెట్టుకోవాలి. పాదరక్షలు ధరించకూడదు. పరిశుభ్రమైన వస్త్రధారణ, సంప్రదాయ వస్త్రధారణ చేయాలి. భగవంతుడి సేవకై పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు వెంట తీసుకువెళ్ళాలి. ముందుగా గడప, తదుపరి ఆళ్వారుల దివ్య దర్శనం, తదుపరి అమ్మవారి దర్శనం, ఆ తదుపరి అంతరాలయంలో పరమాత్మ దర్శనం. ఇలా చేయాలి. మౌనంగా ఆలయంలోనికి ప్రవేశించినది మొదలుగా రంగనాథుడి నామాన్నే తలుచుకున్నవాలి. అంతా రంగనాథుడే, అంతరంగనాథుడే. ఇలా చెయ్యాలి ఆలయ దర్శనం అని మనం తిరుప్పావై పాశురాలను అధ్యయనం చేయడం ద్వారా నేర్చుకుందాం. నేర్చుకోవడం ఎలాగో నేర్పేవే తిరుప్పావై పాశురాలు. శబ్దాలను వింటే ఆ శబ్దాలలో ప్రకంపనలలో పరమాత్మ నామాన్నే వినగలగాలి అని బోధించేవే తిరుప్పావై పాశురాలు. విందాం. ఆలయానికి ఆచార్యుల బోధలతో, వారు చెప్పే మాటలతో మనస్సును పునీతం చేసుకుంటూ దైవ దర్శనం చేద్దాం. కైవల్యాన్ని సాధించే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమం కోరుతూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.